UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇంకా ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాను. అసలు ఇంత చేస్తున్నారు, ఇంత ఎనర్జెటిక్గా ఉన్నారు, ఇంత ధైర్యంగా ఉన్నారు, ఇంత గొప్ప మనసుతో ఉన్నారు అన్నిటికి మించి. అసలు ఇప్పుడు మీరు ఏం ఎదురు చూస్తున్నారు?
నేనా మ్యామ్ యాక్చువల్లీ అన్ని యాక్టివిటీస్ చేస్తాను, ఎప్పుడు కూడా ఏది ఆశించను మేడం.
అవును.
నేను ఇప్పుడు డ్రాయింగ్ వేసాను అంటే వాళ్ళు అనుకుంటారు ఈమె డ్రాయింగ్ తెచ్చిందంటే ఏదో అడుగుతుందేమో. సో అలా కాదు, వాళ్ళ దగ్గర నుండి ఒకటి తీసుకున్నానంటే దానికి ప్రతిఫలంగా నేను డ్రాయింగ్ ఇస్తున్నాను, వాళ్ళ ఇష్టం ఏమి ఇచ్చినా కానీ. నా స్ట్రగుల్ చెప్పేస్తాను, మీరు నాకు ఇది ప్రాబ్లం ఉందండి, నాకు ప్రస్తుతానికైతే బ్యాంగిల్ షాప్కి నేను పెట్టుబడి పెట్టలేకపోతున్నాను మేడం, రెంట్ కూడా నా పింఛన్ డబ్బులతో కట్టుకుంటున్నాను. సో అందులో ఐటమ్స్ లేక, సో జ్యువెలరీ బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి నీడ్ అయితే ఉంది, 1,50,000 2 lakhs వరకు ఉంది నాకు నీడ్. సో అది నేను ఎట్లా ఏం చేయలేకపోతున్నా. ఒకేసారి ఒక డ్రాయింగ్ వేసానంటే ఒక ఆర్డర్ వచ్చిందంటే ఒక 20,000 50,000 వస్తుంది, నా ఛార్జీలకే పోతుంది. ఇక్కడికి వచ్చి నేను వేసి వెళ్ళాలి అంటే నా ఫుడ్ అన్నీ అందులో ఒక 10,000 పోతుంది, 10K ఉంటుంది, దాంతో తెచ్చేస్తున్నాను. కానీ అంతా నేను ఫీల్ చేయలేకపోతున్నాను కాదు. సో అది కూడా నేను ఫీల్ చేయాలి అంటే ఎవరినో ఒకరిని పెద్దవాళ్ళని పట్టుకొని నాకు ఇది నీడ్ ఉంది సార్ అని చెప్పాలనుకున్నా కానీ నాకు అవకాశం రావట్లేదు. కానీ నేను ప్రయత్నిస్తున్నాను మేడం. అది నా ప్రయత్నం ఎలా అంటే డ్రాయింగ్ లేదు అంటే రీల్స్, సినిమా ప్రమోషన్స్ కానీ ఏదైనా పక్కా చేస్తాను. మీరు నాకు చేయండి, మీకు డ్రాయింగ్ వేయాలా, డాన్స్ చేయాలా, లేదు మీ జ్యువెలరీ ప్రమోట్ చేయాలా, శారీస్ బిజినెస్ ప్రమోట్ చేయాలా, ఏదైనా చేస్తాను. కొన్ని సందర్భంలో ఫ్రీగా కూడా చేస్తాను మేడం. ఎందుకంటే మేము అంత డబ్బులు ఇవ్వలేమంటే నేను అంత పెద్ద మనసు చేసుకొని కూడా నాకు డబ్బులు వద్దండి మీకు చేసేస్తాను <laughs> అని చెప్తాను. చాలా చేశాను, అది నాకు యూజ్ అయింది నా యూట్యూబ్ కోసం, ఇన్స్టాగ్రామ్ కోసం. చాలామంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది, ఇన్స్టా ఫ్యామిలీ, మోజ్ ఫ్యామిలీ, అన్నీ అంతమంది ప్రోత్సాహంతో నేను ఇక్కడ మీ దగ్గర నిల్చున్నాను ఈరోజు.
వావ్! అసలు మీ కష్టానికి, మీ మంచి మనసుకి ఇంకా చాలా గొప్ప ప్లేస్లో ఉండాలి.
Thank you ma'am.
Business చేయడం కోసం మీకు ఒక సపోర్ట్ కావాలి.
తర్వాత పాప ఉంది, పాప ఫర్దర్గా స్టడీస్ ఇంటర్ వరకు అయితే పర్వాలేదు, నేను ఇచ్చేయగలను. 10th degree వచ్చేసరికి తను డాక్టర్ చేయాలను, బైపీసీ కదా డాక్టర్ అనుకుంటుందేమో ఇంకేమనుకుంటుందేమో చెప్పలేము. సో దానికోసం కూడా వెయిట్ చేస్తున్నాను. తను స్టడీస్ కోసం కూడా ఎవరైనా సపోర్ట్ చేసినా, లేదు నేను చదివిస్తున్న పిల్లలకి వాళ్ళకి తోచింది ఫీజు are books, లేదా వాళ్ళకి సైకిల్ అట్లాంటివి, లేదా ట్యూషన్ ఫీజు ఇట్లాంటివి ఏం చేసినా కానీ హ్యాపీ నాకు. అంటే నాకు సపోర్ట్ చేసినట్టే ఉంటుంది, వాళ్ళకి చేస్తే నాకు చేసినట్టే.
అంతే.
నా కోసం అయితే నేనేం ఆశించలేదు, ఒక బిజినెస్ పర్పస్ మీదే. మా అమ్మ కోసం అయితే నాకు అమ్మకు వచ్చిన పెన్షన్తో బతికిస్తాము, కోట్లు సంపాదించే అవసరం లేదు, మా అమ్మను బాగా చూసుకోవాలి నాకు, అదే నా కోరిక.
అదే కోట్ల విలువ చేసే ఆస్తి. <chuckles> అవును. మీరు ఇందాక మాటల్లో నేను అడుగుదాం అనుకున్నాను. జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ వస్తాయని ఒక ఆశతోనే 10th, Intermediate, degree అన్నీ కంప్లీట్ చేశారు.
Yes ma'am.
అది రాలేదా గవర్నమెంట్?
యాక్చువల్లీ గతంలో ఒకసారి నేను జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటప్పుడు వెళ్ళాను, అతను కలిశాను, ఇస్తామన్నారు. లెటర్ అయితే వైజాగ్ దాకా వెళ్ళింది. మా డిస్టిక్లో శ్రీకాకుళం కూడా తిరిగాము, కానీ అది వాళ్ళు చూడలేదు, ఇయ్యలేదు. ఇంకొకసారి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్నయ్య ఉన్నారు, చంద్రబాబు నాయుడు సార్ నాకు ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేశారు. నేను వాళ్ళని మీట్ అవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను. బట్ రెడీగా ఉన్నాను, వాళ్ళు ఇచ్చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది, కాన్ఫిడెన్స్ ఫుల్గా ఉంది. కానీ ఈలోపు ఎవరికి చెప్పలేదు, ఫస్ట్ <laughs> మీకే చెప్తున్నాను.
వావ్!
నాకు వీలైనంత వరకు జాబ్ వస్తే నా లైఫ్ అమ్మ నేను జాబే, బయట అందరికీ నేనేం చెయ్యలేను.
ఆ!
ఈ ఉన్న ఒక 2 or 3 years బాగా కష్టపడి అందరికీ కూడా ఒక మోటివేట్ చేయాలని ఉంది నాకు, అందరినీ కూడా.
అబ్బా!
అంటే మినిమం అందరూ నాలా ఆలోచించకపోయినా 1% అయినా ఆలోచించి స్ట్రాంగ్గా ఉండాలి.
అదే ఎక్కువ. ఆ!
ఏ కష్టం వచ్చినా కానీ ఒడిదుడుకులు చాలా వస్తాయి, దాన్ని ఫేస్ చేసుకొని వెళ్ళాలి.
అవును.
ఇప్పుడు రాత్రి పగలనేది ఎలా వస్తుందో మనకి, మన లైఫ్లో కూడా మేడం కష్టాలు సుఖాలు అనేవి రోజు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు మనం నవ్వుతూ ఉన్నాము, కాసేపటికి పడిపోతాం, ఏడుస్తాము.
అవును.
అలాగే రాత్రి పగలు వస్తుంది, కష్టం సుఖం కూడా వస్తుంది. అది ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అది గ్రహిస్తేనే ఉంటది మేడం.
కష్టం వెనకాలే మళ్ళీ సుఖం ఉంటుంది. తప్పకుండా.
సుఖము అలాగే మన లైఫ్ లాంగ్ ఉండదు, కష్టం కూడా లైఫ్ లాంగ్ ఉండదు, రెండు కలిపే వస్తాయి. ఆ రెండిటిని కూడా నేను అధిగమించి ముందుకెళ్తున్నాను.
ఆ!
అది కూడా ప్రతి ఒక్కరూ గ్రహించాలి కంపల్సరీ.
ప్రతి ఒక్కరు ఈ ఒక్క విషయాన్ని తీసుకున్నారంటే అందరూ హ్యాపీగా ఉంటారు. సో, మీలాగా.
చాలా మేడం, చాలా హ్యాపీగా ఉంటారు.
<laughs> మీలాగా హ్యాపీగా ఉంటూ మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచుతున్నారు చూసారా? దానికైతే మీకు అసలు, అసలు ఎంత చెప్పినా తక్కువే.
Thank you madam, thank you, thank you, thank you ma'am.
<chuckles>
నేనైతే యూట్యూబ్లో యాక్చువల్లీ వీడియోస్ చేస్తాను మేడం, యోగా వీడియోస్ చేస్తాను.
ఆ! హ్మ్.
చాలామంది లావుగా ఉన్నాము అని భయపడతారు, బాధపడతారు. వాళ్ళకి వీడియో లైవ్ చేసే చెప్తాను.
ఆ!
చాలామంది మీరు ఇట్లా స్ట్రగుల్ అవ్వకండి, వీలైనంత వరకు ఫుడ్ మెయింటైన్ చేయండి, లేదంటే యోగా ఆసనాలు చేయండి.
ఆ! <chuckles>
నేను చేస్తున్నాను కదా, నేను చేస్తున్నాను కదా, కాలు చేతులు లేదా నేనే చేస్తున్నాను, మీకేమైంది, బద్ధకం వస్తుందా, పక్కన పెట్టండి, ఎందుకు అన్ని జబ్బులన్నీ తెచ్చుకుంటున్నారు, ఏదో ఒక పని చేయండి, ఇంట్లో వంట చేయండి, లేదంటే నడిచి వెళ్ళండి, కబుర్లు చెప్పుకోండి.
ఆ! అదే. హ్మ్. హ్మ్. ఆ!
ఫోను టీవీ, ఫోను టీవీ, ఈ రెండింటికి కనెక్ట్ అయిపోయారు మేడం. పిల్లలు కూడా అట్లనే పాడు చేసేస్తున్నారు చాలా మంది.
అంతే. కరెక్ట్.
సో ఇది ఒక్కటి మార్చుకుంటే సరిపోతుంది.
సూపర్ అసలు. ఇదొకటి మార్చుకుంటే మళ్ళీ మన అది చెప్తాం కదా! అబ్బా! ఆ కాలంలో అలా చేసేవాళ్ళు, ఈ కాలంలో ఇలా ఉండేవాళ్ళు అబ్బా అని. ఆ అబ్బా అంతా ఇప్పుడు మనం కూడా చేయొచ్చు. మీరు చెప్పినట్టు పిల్లలకి తిండి పెట్టాలన్నా ఫోన్ ముందు పెట్టి పాపం ఫీడ్ చేస్తున్నారు.
జిమ్ములు కూడా అవసరం లేదు మేడం.
వెరీ బ్యాడ్
గోరుముద్దలు పెట్టాలంటే ఆ సిచ్యువేషన్స్ ఎదురవ్వకూడదు, నేను అలా ఏమీ చేయకూడదు.
తప్పకుండా మన స్వప్నిక స్వప్న చెప్పిన విషయాలు అందులో నుంచి మనం 10% తీసుకున్నా కూడా చాలా చాలా హ్యాపీగా ఉండొచ్చు. Thank you so much Swapnika.
Thank you ma'am.
So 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 sweet.
Thank you ma'am. నా తరపున ఒకటి ఉంది, ఇండస్ట్రీ వాళ్ళందరికీ చెప్పాలి నేను. చాలామంది నాలాంటి వాళ్ళు ఇంట్లోనే ఉండిపోతున్నారు, నాలుగు గోడల మధ్యనే ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే సమాజం. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఎలా చూస్తున్నారంటే ఒక చీడ పురుగుని చూసినట్టు చూస్తున్నారు మమ్మల్ని. ఎట్లా అంటే బయటకు వెళ్ళాలంటే సిగ్గుతో ముఖం మూసుకొని వస్తున్నారు మా వాళ్ళు. అంటే వాళ్ళు చూస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు, వాళ్ళు నవ్వుతున్నారు. సో నేను బయటికి వెళ్ళనమ్మా, నేను నాలుగు గోడల మధ్యనే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను. అలా అనేటప్పుడు పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే పేరెంట్స్ భారం అవుతున్నాం మేము. మోటివేషన్ అనేది పేరెంట్స్ కూడా ఇవ్వట్లేదు పిల్లలకి.
కరెక్ట్.
బాబు నీకు లేనిది కాలు చేతులే, వాళ్ళకి మనసే లేదు, నీ పని నువ్వు చేసుకో, డేరుగా ఉండు అని పిల్లలకి నేర్పించాలి. మా దివ్యాంగులందరి తల్లిదండ్రులకు కూడా నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా మాకు మీరు మేము స్ట్రగుల్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉండండి అని మోటివేట్ చేయండి చాలు.
చాలు.
నువ్వు ఇది మూలను కూసోకు, నువ్వు డిగ్రీ చేసావు, మళ్ళీ వేరే చదువులు చదువు, నువ్వు వీలైనంత వరకు జాబ్ వస్తే వచ్చింది, లేకపోతే లేదు, వేరే కష్టపడు, లేదా యూట్యూబ్ పెట్టుకో, లేదా చాలా ఆప్షన్స్.
ఇప్పుడు బోల్డ్ ఆప్షన్స్ చిన్న మీరు చూడండి, ఇప్పుడు బ్యాంగిల్ స్టోర్ పెట్టారు.
చాలా మంది దాని ద్వారా యూట్యూబ్ నుండి, ఇన్స్టాగ్రామ్ నుండి చాలా మంది సపోర్ట్ చేశారు. అట్లా చిన్న చిన్న బిజినెస్ పెట్టుకోవడానికి సపోర్ట్ చేయండి. ఒకవేళ పేరెంట్స్ లేకపోయినా కొంతమంది పబ్లిక్గా మీరు పోస్టులు పెట్టుకోండి, నేను కూడా సపోర్ట్ చేస్తాను. మీ వీడియోస్ ఎంతవరకు తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తాను, పక్కా సపోర్ట్ చేస్తానని మా అందరు దివ్యాంగులందరికీ నేను చెప్తున్నాను.
వావ్.
సో మేడం, మా దివ్యాంగులకు సంబంధించి ఏంటంటే అంటే మూవీస్లో అవకాశాలు వస్తే బాగుంటాయి. ఇప్పుడు నేనే ఉన్నాను, డ్యాన్స్ చేస్తాను, ఆర్ట్ చేస్తాను, వీలైనంత వరకు పక్కోళ్ళకి సహాయం చేయడానికి ముందుకెళ్తాను. సో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇలా చేస్తూనే ఉన్నారు, కానీ స్ట్రగుల్ అవుతున్నారు. ఇలా మూవీ ఆఫర్స్ లేవు, అవి ఉంటే బాగుంటాయి కదా. సో నాకు కూడా కోరుకుంది ఇలా చేయాలి అని. అంటే నా కోరిక ఉంది కానీ నేను అడగకముందే ఆపర్చునిటీ వస్తాయి. ఎందుకు నేను బయటకు వచ్చాను, సోషల్ మీడియాలో తెలుసు.
అవును.
అలా తెలుసు కనుక ఈ రోజు నేను Srikanth movie blind, Srikanth movie inspiration story చేశాను మేడం. సో అంటే ఎంత మనం యాక్టివ్గా ఉంటే అన్ని ఆపర్చునిటీ వస్తాయి. ఒక మూల కూర్చోకుండా అందరూ కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళతో సమానమే.
అవును, అంతే కదా.
అన్నీ లేని వాళ్ళు వేరే, అన్నీ ఉన్న వాళ్ళు వేరే అనుకుంటారు. అది కాదు, అందరూ సమానమే. మీ ఆలోచన వేరు, అదొక్కటే ఆలోచించే విధానమే వేరు. ఆలోచన మానేసి సీతకొక చిలుకలాగా ఎగిరిపోతూ ఉంటే లైఫ్ ఇంకా నాలా హ్యాపీగా చూసుకోవచ్చు.
<laughs> కలర్ఫుల్ గా ఉంటుంది.
నేనైతే అన్నీ వదిలేసాను మేడం.
అబ్బా సూపర్. అసలు
నా లైఫ్లో మీ ముందే కూర్చున్నాను, నాకు చేతులు లేవనే ఫీలింగ్ అయితే లేదు, వాటితో అవసరం లేదు.
ఎందుకు నాకే లేదు, మీరు చెప్పే వరకు నాకే లేదు. సో అసలు అంటే మీ మాటల్లో You're complete women, complete person.
అవసరం లేదు. అవసరం లేదు.
అస్సలు లేదు.
ఈరోజు నేను ఇంతవరకు వచ్చానంటే మన యూట్యూబ్ స్టార్ సత్య అన్నయ్య. సో చాలా thanks Vizag సత్య అన్నయ్యకి అయితే నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా కరాటే కళ్యాణ్ మేడం దగ్గరికి తీసుకెళ్లారు, ఆమె కూడా నాకు సపోర్ట్ చేశారు. సో అలాంటివి చాలా మంది, నాకు ఒక్కదానికే కాదు చాలా మందికి సపోర్ట్ చేస్తున్నారు అన్నయ్య. ఆయన అయితే హ్యాట్స్ ఆఫ్ ఆయనకైతే. మా పక్క విలేజ్ మేడం అన్నయ్యది కూడా. చాలా హ్యాపీ నాకైతే.
సూపర్. అలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, సో మీరు 10 మందికి సహాయం చేస్తున్నారు.
అవును madam.
That is really wonderful.
Thank you so much.
Thank you. అసలు మిమ్మల్ని కలవడం I'm feeling very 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 blessed.
Movies అయితే నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
వాళ్ళకు కూడా అవకాశాలు కావాలి.
చిన్న క్యారెక్టర్ అవకాశం ఉంటే ఇవ్వాలి. చాలా మూవీస్ అయితే అసలు మా క్యారెక్టరే లేవు. ప్రతి మూవీ నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను మేడం. మా వాళ్ళు ఎవరు ఒక్కరు కూడా ఒక్క సీన్ ఉంటే చాలు, ప్రతి ఒక్కరు నేను ఇన్స్పైర్ అవుతాను. ఆ మూవీ ఎంతవరకు ప్రమోట్ చేయడానికి నేను వెళ్తాను, ఫ్రీగా కూడా వెళ్ళిపోతాను ఆ మూవీ చేయడానికి. రాధేశ్యామ్ మూవీలో ప్రభాస్ అనే మూవీలో ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, హ్యాండ్ లేని క్యారెక్టర్. ఆ మూవీలో చేతులు లేవు, తలరాతలు ఆయన గీతలు చూసేసి, చేతుల గీతలు చూసి తలరాతలు చెప్తానంటాడు. మీ తలరాత ఎలా ఉందో నేను చెప్పేస్తాను అంట. అయితే అమ్మాయి అంటది, మరి నాకు చేతులు లేవు కదా, నువ్వు తలరాత ఎలా చెప్తావు? గీతలు లేవు, చేతులు లేవు, గీతలు లేవు, ఎట్లా చెప్తావు? ఆ ఒక్క సీన్ నాకు హార్ట్ టచ్ అనిపించింది. ఆ మూవీలో ఒక సీన్ అనేది ఉంది, అది సముద్రంలో ఉంది. ఆ డ్రాయింగ్ వేసేసి మూవీ డైరెక్టర్ గారికి ఇచ్చేసాను. సార్ నాకు మూవీ మొత్తం ఇంపార్టెంట్ కాదు, అందులో ఒక చిన్న క్యారెక్టర్ అనేది మమ్మల్ని చూసి మాకు ఇన్స్పైర్గా ఒక క్యారెక్టర్ ఇచ్చారు, thank you so much sir అని చెప్పాను.
ఆ సీన్ డైలాగ్. ఆహా,
సో అలాంటి క్యారెక్టర్ ప్రతి ఒక్క మూవీలో ఇస్తే మాలాంటి వాళ్ళకి ధైర్యం ఉంటుంది.
ధైర్యం.
మా వాళ్ళు కూడా బయటికి రావడానికి ఓకే ఆ మూవీలో ఈ సీన్ చెప్పారు, నేను ఇలా ఉండాలి. చిరంజీవి అనే మూవీలో ఒక అమ్మాయి ఉంది, స్టాలిన్ మూవీలో ఎగ్జామ్స్ రాస్తుంది, పైనుండి కింద పడిపోతుంది.
అవును.
సో ఆ మూవీ నేను దాన్ని చూసి ఇంకొకటి నేర్చుకున్నాను. అట్లా కాకుండా ఒక చావు ఒక్కటే దిక్కు కాకుండా ఓన్గా నేను నేర్చుకోవాలి, నోట్లో పెన్ను పెట్టేసి రాసుకోవాలి. నేను చిన్నప్పటి నుండి కాలుతో ట్రై చేశాను, రాలేదు, నోట్లో పెన్ను పెట్టి ట్రై చేశాను. ఎగ్జామ్స్ అన్నీ నేనే రాసుకుంటాను. ఇప్పుడు మీరు ఏం చెప్పినా కానీ టకాటకా నోటితోనే రాస్తాను. బొమ్మ వేయాలంటే 10 days పడుతుంది మేడం. ఆ బొమ్మ కూడా 10 రోజుల్లో పెన్సిల్తో నేనే వేయాలి, అట్లా వేసుకునే ఉంటాను. అంటే ఎవరికున్న స్కిల్స్
అసలు అంటే ఇంపాసిబుల్ థింగ్స్ లేవు, ఎవ్రీథింగ్ is possible, అంతే స్వప్నిక చూసిన తర్వాత అలాగే అనిపిస్తుంది నాకు, ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదు.
లేవు, అన్నీ పాసిబుల్ అంతే. లేదు
సో చావు ఒక్కటే కాదు, కృంగిపోవడం కాదు, అవన్నీ తీసి పాడేయాలి.
అస్సలు.
Super wonderful Swapnika, thank you so much.
Thank you ma'am, thank you so much.
మీరు అనుకున్నవన్నీ మీకు ఏదైతే స్టోర్, బ్యాంగిల్ స్టోర్కి సపోర్ట్ కావాలనుకుంటున్నారో, మెయిన్లీ మీ పిల్లలందరినీ చదివించడానికి ఒక సపోర్ట్ కావాలనుకుంటున్నారు, మీ అందరికీ మీ వాళ్ళందరికీ మంచి మంచి అవకాశాలు రావాలని కూడా కోరుకుంటున్నారు. ఇంత గొప్ప మనసుకి ఎంత ఇచ్చినా చిన్నదే. ఆ సహాయం అయితే తప్పకుండా మీకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Hit TV.
Thank you ma'am, thank you so much. Thank you ma'am, thank you ma'am.
<chuckles>
Vizag Satya అని ఉన్నారు, YouTube star, TikTok star.
Yes, I know.
Yeah, ఆ అన్నయ్య దయ వల్ల చాలా మంది నేను కలిశాను.
<laughs>
సో చాలా మందికి లైఫ్లు ఇచ్చారు, చాలా మంది ఆర్టిస్టుల దగ్గర కూడా తీసుకెళ్లారు.
Wow!
ఆ అన్నయ్య వల్ల ఈరోజు మిమ్మల్ని కలిశాను. సో అన్నయ్య ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు, పిలుద్దాం.
అన్నయ్య ఒకసారి రండి అన్నయ్య. చాలా హ్యాపీ. సో నాకు బిగ్ సపోర్టర్ వైజాగ్ సత్య అన్నయ్య.
నమస్తే అక్క.
నమస్తే నమస్తే. బాగున్నారా? మీ వీడియోస్ అన్ని చూస్తాను, చాలా బాగా చేస్తారు.
Thank you so much. నేను కూడా మీ ఫ్యాన్, మీ సినిమాలన్నీ చూసా.
Wow! Thank you.
Chinnarayudu, అలాగే నాగార్జున గారి ఏంటది ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, అలాగే అఖిలేండేశ్వర్గా అయితే మీరు అదరగొట్టేశారు.
President గారి పెళ్ళాం. <laughs> Thank you so much.
ఎప్పుడు Ramaprabha గారు మేము మీకోసం మాట్లాడుతుంటాం. Your fashion icon యాక్చువల్గా.
అయ్యో!
మీ కట్టుబొట్టు అన్నీ కూడా చాలా బాగుంటాయి.
<laughs> Thank you.
అంటే ఒక ఇందాక చెప్పాను కదా, ఒక బి సరోజదేవి గారు, ఒక వాణిశ్రీ గారు, ఒక బాలీవుడ్ రేఖా గారు లాగా ఉంటారు మీరు నిజంగా.
అవును. అమ్మో! <laughs> Thank you so much. Thank you.
చాలా thank you so much.
<chuckles>
మంచి కార్యక్రమం చేస్తున్నారు Hit TV ద్వారా, చేయూత అనే కార్యక్రమం, 10 మందికి సహాయం చేస్తున్నారు.
అవును.
You are really true inspiration for all of us.
Thank you. So Hit TV ఇలా అందరికీ సహాయం చేయాలని ఒక మంచి సంకల్పంతో వచ్చింది. అదే పెద్ద అదృష్టం మనందరికీ.
అవును మ్యామ్,
సో అందులో నేను కూడా పార్ట్ అయినందుకు నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ప్రోగ్రాం ద్వారా, Hit TV చేయూత ద్వారా నేను నేర్చుకునే విషయాలు మాట్లాడుతుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే నాలో ఒక అంటే ఎప్పుడన్నా చిన్న బాధ కలిగినా కూడా ఇక పైన చేయూత అనే ఒక్క వర్డ్ వస్తే చాలు నాలో ఉత్సాహం వచ్చేస్తుంది.
అవును ma'am.
<laughs> So thank you.
Thank you, thank you ma'am,
నేను కూడా స్పెషల్ thanks చెప్పాలి హిట్ టీవీకి. సో మనందరికీ సపోర్ట్ చేయడానికి Hit TV ఎప్పుడు ముందే ఉంటుంది. మీరు ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. చెప్పారు మీరు చాలా మంచి అందరికీ సపోర్ట్ చేస్తాను.
నా వీడియోస్ నిజంగా చూస్తుంటారా మీరు?
నేను చూస్తాను, నేను అదిగో ఈవిడ అడగండి, నేను చూస్తాను, లైక్ చేస్తాను, మీది లైక్ చేస్తాను.
నేను చంద్రమోహన్ గారికి ప్రియ శిష్యుడినమ్మా. చంద్రమోహన్ గారు తెలుసు కదా, ఆయనకి ప్రియ శిష్యుడిని.
అవును, అయ్యో.
అలాగే రమాప్రభ గారికి దత్తపుత్రుడిని.
So thank you.
ఎందుకంటే మొన్న ఈ ప్రోగ్రామ్ అనగానే నేను రమాప్రభ గారికి కూడా చెప్పాను, మీ సీరియల్ అన్నీ చూస్తుంటారంట, కట్టుబొట్టు చాలా బాగుంటుంది హరిత గారిది, రవళి గారి సిస్టర్ అని చెప్తుంటారు.
చూస్తా. అవును. అయ్యో. <laughs> Thank you so much.
Thank you so much అక్క,
Thank you,
thank you అన్న,
నిజంగా మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు.
thank you, thank you.
ఇంకా ఈమె కోసం చెప్పాలి నిజంగా, ఈ మైండ్ సెట్కి నేను నిజంగా డై హార్డ్ ఫ్యాను.
అస్సలు.
ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచిస్తుంది. ఈమె స్టార్టింగ్ పరిచయమైన కొత్తలో ఏవో నేను సాడ్ సాంగ్స్ పెడుతున్నాను.
ఆ! <laughs>
అంటే చూడు ఏదో మా భూమికి అది మౌనంగానే ఎదగమని మొక్క నీకు ఆ పాట పెడితే వద్దనింది.
ఆ! ఆహాహా! ఆ!
అన్న నాకు అట్లాంటి సాంగ్స్ పెట్టొద్దు, నాకు అన్ని సాడ్ వైబ్స్ వచ్చేస్తాయి, ఏదైనా పాజిటివ్ డ్యాన్సులు పెట్టు చిరంజీవి పాటలు అని అడిగింది.
ఆ! అస్సలొద్దు. ఆ!
ఈమె డ్యాన్సులు ఎంత బాగా చేస్తుంది అంటే ఒక సాయి పల్లవి, ఒక శ్రీలీల వాళ్ళ
<laughs> అవును. అవును.
thank you అన్న,
రేంజ్లో చేస్తుంటుంది.
అవును.
చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా ఇన్స్పైరింగ్ పర్సన్. ఈమె కోసం పెద్ద పెద్ద వాళ్ళే ట్వీట్స్ చేస్తుంటారు.
హ్మ్.
సోను సూద్ గారు, మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ కలిశారు కూడాను.
అంతే కదా! ఆ! అవును.
సో అందరినీ నువ్వు ఇట్లా ఇన్స్పైర్ చెయ్యు.
thank you అన్న, thank you.
<chuckles> అంతే కదా! అసలు బాధే లేదంటుంది ఆవిడే.
అవును,
ఇంకా పిల్లల్ని కూడా దత్తత తీసుకుంటుంది.
<laughs> అవును.
చాలా హ్యాపీ.
వెరీ అసలు super.
Thank you so much అక్క. మీ చేయూత కార్యక్రమం ద్వారా అందరికీ కూడా హెల్ప్ చేస్తున్నారు.
Thank you, thank you. Thank you.
Thank you Hit TV.
Thank you, thank you. Swapnika, మీ ధైర్యానికి hats off.
Thank you ma'am, thank you so much.
me ఆత్మస్థైర్యానికి నా వందనం.
అయ్యో అయ్యో, వద్దు, వద్దు, వద్దు.
సో అసలు మీ
మీ బ్లెస్సింగ్స్ ఉండాలి.
సూపర్ అసలు.
Thank you ma'am, thank you so మచ్.
మీరు ఎంతో మందికి ఇలాగే స్ఫూర్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you.
అలాగే Hit TV నుంచి మీరు చేయబోయే మంచి కార్యక్రమానికి చేయూతను అందిస్తున్నాం.
Wow, thank you ma'am, thank you so much. Hit TV మాలాంటి వాళ్ళందరికీ కూడా బిగ్ సపోర్ట్ ఇది. మేము ఎప్పుడు కూడా బి పాజిటివ్గా ఉంటాము. సో ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలి, నాలాంటి వాళ్ళని ఎంతో మందిని ఆదుకోవాలని నేను ఎప్పుడు మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉంటాను. అలాగే నా సపోర్ట్ కూడా అందరికీ ఉంటది. మీరు ఎప్పుడు రమ్మనే నేను అప్పుడు వస్తాను. Thank you so much, ధన్యవాదాలు sir. Thank you so much, thank you ma'am.
Thank you, thank you.
మంచి కార్యక్రమాలు చేయాలి మీరు కూడా.
తప్పకుండా.
Thank you ma'am, thank you so much.
Thank you dear, thank you, God bless you.
చాలా happy ma'am.
I'm also very happy.
Be positive ఎప్పుడు కూడా.
అస్సలు అంటే ఇంత పాజిటివ్ పర్సన్ ని లైఫ్ లో ఫస్ట్ టైం కలిసాను. సో నిజంగా చాలా హ్యాపీ. దిల్సే.
Thank you, thank you.
Thank You dear.
Thank you ma'am, thank you Hit TV, thank you so much, big support.
Thank you.
Bye ma'am.
Bye bye. చూసారు కదా, అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకి కాదు అని నిరూపించింది మన స్వప్నిక. తన స్ఫూర్తితో ఎంతో మంది మంచి జీవితాన్ని అనుభవించాలని, ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Hit TV. మా చేయూతను మేము అందించాం, మీరు మీ సహాయాన్ని కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ సమస్యని మాకు తెలపడమే. మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి.
Hit TV app, ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి Hit TV app.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.